హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. చాలా రోజు తర్వాత అయితే స్టిచ్చింగ్ పని అయితే పెట్టుకున్నాను. ఇవి వేరే వాళ్ళు శారీస్ అయితే ఇచ్చారు, అక్క వాళ్ళు. మేము కమాండ్లో ఉంటాం కదా, అక్కడ మొన్న బర్త్డే అలా వెళ్ళేసి వచ్చాము. అక్క శారీస్ అనమాట. అవి స్టిచ్చింగ్ కోసం అయితే తీసుకొచ్చి ఇచ్చిందనమాట అక్క. ఇప్పుడు అక్కడ ఉన్నా సరే ఏమైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే మన తెలుగు వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు. నేను ఎప్పుడైనా కేక్ ఆర్డర్ అలా ఇవ్వడానికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. స్టిచ్చింగ్ అయిపోయాక మళ్ళీ వెళ్ళి ఇచ్చేసి వస్తుంటాను అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ పీసెస్కి లైనింగ్స్ అలాగే శారీ ఫాల్ కోసం అనేసి వాటిని సపరేట్ చేసేసుకుంటున్నాను. ఒకసారి వెళ్ళి తెచ్చుకుంటే ఇంకా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు అనేది. నేను స్టిచ్చింగ్ అయితే చాలా లేట్గా చేస్తానండి. చాలామంది అయితే 20 మినిట్స్లో అలాగా బ్లౌజ్ చక్కగా కుట్టేస్తుంటారు, హాఫ్ అన్ అవర్లో, 20 మినిట్స్లో ఇలాగా. నాకు చాలా టైం పట్టుద్ది. నేను కట్ చేయడానికి దగ్గర దగ్గర ఒక 1 అవర్ తీసుకుంటే స్టిచ్చింగ్ చేయడానికి ఒక 2-3 అవర్స్ తీసుకుంటాను. అంటే కంటిన్యూస్గా కూర్చోలేను, పైగా మా చిన్న చిన్న మిషన్స్ కదా, ఎలక్ట్రానిక్వి అంత కంఫర్ట్గా ఉండవు. దానికోసం నేను టేబుల్ కూడా చేయించుకున్నాను, కానీ ఇంకా అది తీసి యూజ్ చేయడం లేదు. నార్మల్గా ఇలాగే స్టిచ్ చేస్తాను. స్టార్టింగ్లో అయితే అంటే 2 years 3 years అవుతుంది నేను స్టిచ్చింగ్ నేర్చుకొని. స్టిచ్చింగే వర్క్గా పెట్టుకుందాం అనుకున్నా కానీ అది నాకు సక్సెస్ అవ్వలేదు. ఒకేసారి కూర్చొని అంతంతసేపు కూర్చొని స్టిచ్ చేయడం కానీ అలా నాకు అవ్వలేదనమాట. ఇంకా అలాగే చేస్తూ ఉంటే స్పీడ్ పెరిగేదేమో కానీ అప్పుడప్పుడే నేను స్టిచ్చింగ్ అనేది చేస్తాను. నాకు బేకింగ్ కంఫర్ట్గా అనిపిస్తుంది ఆ స్టిచ్చింగ్తో పోల్చుకుంటే. దానికంటే నేను చాలా ఈజీగా కేక్ అలా మేక్ చేసేస్తాను. ఒక బ్లౌజ్ కుట్టేలోపు నేను 2 kgs cake ఈజీగా చేసేస్తాను అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి బాగా అనిపిస్తుంది. కొంతమందికి బేకింగ్ కష్టం అనిపిస్తుంది, స్టిచ్చింగే ఈజీ అనిపిస్తుంది. నాకు స్టిచ్చింగే కొంచెం కష్టం అనిపించింది, బేకింగ్ ఈజీ అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది స్టిచ్చింగ్ నేర్చుకున్నందుకు. ఎందుకంటే బయట ఎంతెంత కాస్ట్ ఉన్నాయి స్టిచ్చింగ్ అంతా మనకు తెలిసిందే, దానికి తగ్గట్టు వర్క్ కూడా ఉంటుంది కదా. అదేదో నేను చక్కగా ఇంట్లో నాకు టైం ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా చేసుకుంటాను. అలాగే ఈ thread box వచ్చేసరికి మనం వీటికి పాలిస్టర్ థ్రెడ్సే యూజ్ చేస్తాం కదా, అవైతే నేను ఒక బాక్స్ తీసుకున్నాను. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు 3 years back box తీసుకున్నాను. మామూలుగా ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళకైతే నేను చెప్తున్నాను, మనంతా ఇంట్లో వాళ్ళకే కదా. ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళైతే ఇలా బాక్స్ కొనమాకండి, ఎందుకంటే మనకి ఎక్కువ కలర్స్ దీంట్లో ఆప్షన్ ఉండవు. చూసుకొని తీసుకునే పని అయితే తీసుకుని దీంట్లో బ్లాక్ కానీ నావీ బ్లూ కానీ ఇలాంటివి లేవన్నమాట, రెడ్ కానీ ఎక్కువ లేవు. ఈ 3 కలర్స్ కంపల్సరీగా మనం ఎక్కువ యూజ్ చేస్తాం, బ్లాక్, రెడ్, నావీ బ్లూ ఎక్కువ యూజ్ చేస్తాం. నాకు అప్పుడు స్టార్టింగ్ కాబట్టి నాకు తెలియక ఒకేసారి బాక్స్ తీసేసుకున్నాను అనమాట, అన్ని కలర్స్ ఉంటాయి కదా అనేసి. మామూలుగా ఇంట్లో మన బ్లౌజులు మనం స్టిచ్ చేసుకుని మన పని మనం చేసుకునే వాళ్ళైతే ఏ బ్లౌజ్కి సంబంధించిన ఆ కలర్ థ్రెడ్ తెచ్చిపెట్టుకుని సరిపోతుంది. లేకపోతే ఇలా బాక్స్ తెచ్చిపెట్టుకొని 3 years నుంచి ఆ బాక్స్ అసలు కథమే అవ్వలేదన్నమాట. నేను బయట నుంచి కొనుక్కొచ్చుకుంటూ ఉన్నాను. అందుకని మామూలుగా అయితే బాక్స్ మీద కొంచెమే తగ్గేది, మరి అంత హెవీగా ఏం తగ్గిపోదు. 5 రూపీస్ పెట్టేది 4 రూపీస్ పడుతుంది బాక్స్లో అయితే. అందుకోసమని బాక్స్ తెచ్చుకోకండి. ఇంట్లో స్టిచ్ చేసుకున్న వాళ్ళైతే ఏ థ్రెడ్స్ అవసరమైతే అవి తెచ్చుకోండి. ఇంకా ఫాల్స్, లైనింగ్స్ వీటన్నిటి కోసం అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వీటిని తీసుకొని వెళ్ళి ఫాల్స్ తెచ్చుకోవాలి.
ప్రజెంట్ మేము ఉన్న దగ్గర నుంచి ఏమీ అవైలబుల్ ఉండవు. ఒక 2-3 కిలోమీటర్స్ అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఒకేసారి ఈవినింగ్ టైంకి వెళ్తే వాక్ చేసినట్లు కూడా ఉంటుంది అనేసి షూ వేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయాం నేను మా వారు. ఒకేసారి వాక్ కూడా అయిపోతుంది, మార్కెట్ నుంచి ఏమైనా సామాన్ తెచ్చుకోవాలి అనుకుంటే తీసుకొని రావచ్చు. ఇది మెయిన్ రోడ్ మీదే నడుచుకుంటూ వెళ్ళాలి, కిదర్పూర్ అయితే వెళ్ళాలన్నమాట. వాక్ చేసి చాలా రోజులు అవుతుంది. అంటే అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యాక నేను అసలు వాక్ చేసిందే లేదు. ఒక 3 మంత్స్ అవుతుంది కదా. అసలు వాక్ చేయకపోతే బాడీలో ఎన్ని చేంజెస్ వస్తాయో మనది అనేది అర్థమవుతుంది అనమాట. ఎక్కువ నడవలేకపోతున్నాను, అలుపు వచ్చినట్లు ఉంటుంది. నిజానికి వాక్ అనేది చాలా మంచిది, మనందరికీ తెలిసింది. ఒక 1 మంత్ నడిచి చూడండి, చాలా రిజల్ట్ అయితే మనం చూస్తాము. కొంచెం లేజినెస్ అనేది తగ్గుతుంది, యాక్టివ్గా అనిపిస్తుంది, స్ట్రెస్ తగ్గుతుంది. వాక్ అని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా కాకుండా చక్కగా ముందు నిదానంగా స్టార్ట్ చేసి అట్లీస్ట్ ఒక 45 మినిట్స్ అన్న వాక్ చేస్తే రిజల్ట్ అనేది బాగుంటుంది. అక్కడ ఉన్నప్పుడైతే అంటే లాస్ట్ ప్లేస్లో ఉన్నప్పుడైతే అక్కడ హాస్పిటల్ చుట్టూ వాక్ చేసేవాళ్ళం కదా, ఇన్ని కిలోమీటర్స్ అని పెట్టుకునేదాన్ని, ఇన్ని రౌండ్స్ అనేసి ఇంత టైమింగ్ సెట్ చేసుకునేదాన్ని. ఒక్కొక్క రోజు ఇంకా కొంచెం ఎనర్జీగా అనిపించినప్పుడు తక్కువ టైంలో ఎక్కువ నడవడానికి, అంటే డైలీ ఒక రౌండ్ కంప్లీట్ చేయడానికి 8 మినిట్స్ 9 మినిట్స్ పడుతుంది అనుకోండి, నెక్స్ట్ టైము 6 మినిట్స్ 7 మినిట్స్లో కంప్లీట్ చేయడానికి అలాగా బ్రిస్క్ వాక్ చేసేదనమాట. అందుకనే నేను వెయిట్ ఎక్కువ పెరగను. ఇక్కడైతే కావాల్సిన ఫాల్స్ అన్ని చూసుకొని తీసుకున్నాను. లేని ఫాల్స్ని చక్కగా వాళ్ళు అప్పటికప్పుడు స్టిచ్ చేసిస్తున్నారు. కాకపోతే మనకులాగా మనకి మరీ ఇంత విడ్త్ ఉండవు, మన సైడ్ ఆంధ్రాలో మరి ఇంత విడ్త్ అయితే ఉండవు, కానీ ఇక్కడ చాలా విడ్త్ ఎక్కువ ఉంటాయి ఫాల్స్ కలకత్తాలో. ఈ ఫాల్ వచ్చేసరికి ఒక్కోటి 25 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇంకా కావాల్సిన లైనింగ్స్ అవన్నీ తీసుకొని ఇంకా మార్కెట్కి వచ్చామంటే ఏదో ఒకటి కొనకుండా ఉండాలి. అలా లైన్లో వెళ్తుంటే వాళ్ళు ఇచ్చి జ్యూసెస్ కనిపించింది. ఎప్పుడో గోవాటి అస్సాంలో ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. పిల్లలకి కూడా చాలా ఇష్టం. సీజన్ కొంచెం చల్లగా ఉన్నా కానీ అవి చూడగానే ఇవి పిల్లలకి చాలా ఇష్టం. అట్లా కూల్ పెట్టకుండా ఇచ్చేద్దాంలే అనేసి అవి ఒక 6 బాటిల్స్ తీసుకున్నాను. బయట అయితే నార్మల్గా ఒక 10 10 ఉంటాయి. 6 తీసుకున్నాం కాబట్టి 45 రూపీస్ ఏమో కాస్ట్ పడింది. ఇలా వస్తుంటే పక్కన ఈ ఫ్యాన్సీవి అలా పెట్టేసి ఉన్నాయి అనమాట. కిదర్పూర్ మార్కెట్ అనమాట ఇది. కలకత్తాలో ఉండే వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే చూశాను పాప కోసం. అవి పెడితే భలే క్యూట్ ఉంటుంది. మనం దాని హెయిర్ షార్టే కదా, ఇలా సైడ్కి దువ్వి పెడితే చాలా క్యూట్ ఉంటుంది అనమాట. ఎప్పుడో గువాహటీలో తీసుకున్న 4 క్లిప్స్ ఉన్నాయి, అవి అలానే జాగ్రత్తగా యూస్ చేస్తూ వస్తున్నాను అనమాట. ఇవి చూడగానే క్యూట్ అనిపించి ఇవైతే తీసుకున్నాను. నేను ఏ వస్తువులైనా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంచుతాను. కొన్ని ఇయర్స్, ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఐటమ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి అనమాట. అలాగా మా అక్క అంటది, ఎంత జాగ్రత్తగా దాచిపెడతావే అనేసి. కావాల్సినవన్నీ తీసుకున్నాక మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాం. వెళ్ళేదారిలో కురుకురే కనిపించింది అనమాట. మా వారు బయట కొనిచ్చారు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా జ్యూస్ అలా తాగాలనిపించింది అన్నా కూడా వద్దు ఇంటికి వెళ్ళిపోతాం వాటర్ తాగాలనే వారు అనమాట. నిజానికి అంటారు, అలానే అంటారు, కొనిచ్చారు అనమాట. ఇలాగా చాలా రోజుల తర్వాత అడక్కాని వెంటనే తీసిచ్చారు.
మనం వాకింగ్ చేసిన బెనిఫిట్స్ అన్నీ చక్కగా పొందాలనుకుంటే ఇలాంటి చెత్త అస్సలే తినకూడదు. బాగా వాక్ చేసి వచ్చి కూర్చొని కాఫీలు టీలు ఇలా తాగితే వాక్ చేసిన ప్రయోజనం ఉండదనమాట. నేను వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు, పాప పుట్టాక వెయిట్ పెరిగాను, తగ్గాలి అనుకున్నప్పుడు ఎప్పుడన్నా ఇలా క్రేవింగ్స్ వచ్చాయి టీ కానీ కాఫీ కానీ, అంటే ఇంక షుగర్ కంప్లీట్గా అవాయిడ్ చేశాను అనమాట. తాగాలనిపించినప్పుడు అదే అనుకునేదాన్ని, 5 కిలోమీటర్లు నడవడానికి ఎంత కష్టపడ్డాను నేను, ఒక్క షుగర్ వేసుకొని టీనో కాఫీనో తాగితే నడిచిందంతా వేస్ట్ అయిపోతుంది కదా అని నన్ను నేనే అలాగా కంట్రోల్ చేసుకునేదాన్ని అనమాట. ఆ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ బాడీలో క్యాలరీస్ పెరిగిపోతాయి అనేసి. క్వార్టర్స్ దగ్గరకు వచ్చాక ఈ బుడ్డది కనిపించింది. వీళ్ళు మేమే ఇక్కడికి షిఫ్ట్ అయ్యామన్నమాట. నేను ఎప్పుడు కనిపిస్తే అప్పుడు ఆవిడ అంటది, కమాండ్లో ఎంత బాగుందో కదా అసలు ఇక్కడ నాకు ఏమీ నచ్చలేదని ఆవిడ అంటది. ఇంకా ఆవిడకంటే రెడీగా నేనుంటా, నాకు అసలు నచ్చలేదని చెప్పడానికి. అంతకుముందు వీడియోలో ఒకసారి పోస్ట్ చేశాను కదా నేను ఫ్లాట్ షూస్ తీసుకున్నాను అనేసి. ఇవైతే నాకు కొంచెం లూజ్ అయినాయి అనమాట. ఫ్లాట్ షూస్ తీసుకున్నప్పుడు ఎప్పుడు వెనక నుంచి మనకి జారుతున్నట్లు అనిపిస్తే వేసుకుంటే కంఫర్ట్గా ఉండదు, ఎక్కువ దూరం నడవలేమన్నమాట. అందుకని వెనక నుంచి గ్రిప్ ఉన్నవి తీసుకోవాలి. ఇది క్వాలిటీ అదంతా సూపర్ అంటే సూపర్ ఉంది, కానీ వెనక నుంచి గ్రిప్ లేదనమాట. అందుకనేసి వీటిని ఎక్స్చేంజ్ పెట్టాను. మనం ఎక్స్చేంజ్ చేసిన రిటర్న్ చేసిన ట్యాగ్స్ కానీ అలాగే వాటి ప్యాకింగ్ బాక్స్ కానీ ప్రాపర్గా ఉండాలి. కొంతమంది డెలివరీ బాయ్స్ అయితే రిటర్న్ పెట్టేస్తారు, కానీ కొంతమంది పెట్టారనమాట. అందుకని నేను ఈ రెండు ఫేస్ చేశాను. ఒకసారి ట్యాగ్ మిస్ అయితే రిటర్న్ అవ్వలేదనమాట. అందుకని జాగ్రత్తగా అవన్నీ ఉంచి రిటర్న్ అయితే చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.